ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితం ఒక చిన్న నీటి శాఖ మంత్రి మా సొంత జిల్లా చిత్తూరులో ఏర్పేడు మండలంలో చెల్లూరు దగ్గర సదాశివకోన ప్రాజెక్ట్ అనేది కడతా ఉంటే ఒక ఆరేడు సంవత్సరాల పిల్లోడు చదువు సంధ్యలు లేకుండా అక్కడ తిరగలాడుతూ ఉంటే ఆ అబ్బాయిని పిలిచి, ఏమయ్యా ఆ అబ్బాయికి చదువు చెప్పించవా అని అడుగుతాడు ఆ చిన్న నీటి శాఖ మంత్రి. ఆ అబ్బాయి తండ్రి, అయ్యా ఇక్కడ స్కూల్ లేదు, మేము పోవాలంటే మునగలపాలెం పోవాలి, ఆరేడు కిలోమీటర్లు నడిచిపోవాలి అంటే, స్కూల్ లేదా, ఒక నెలలో నేను స్కూల్ పెట్టిస్తున్నాను, ఈ ఊరు పిల్లకాయలంతా ఆ స్కూల్లో చదువుకోవాలి అని స్కూల్ పెట్టించిన చిన్ననీటి శాఖ మంత్రి గారు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ అబ్బాయి ఆ అబ్బాయి నేనే సార్. మీరు తమరికి గుర్తుందో లేదో సార్, మీరు నన్ను పిలిచి ఏరా ఇలాగ ఆడుకుంటే ఎట్లా అంటే, ఏయో మా ఊర్లో బడి లేదయ్యా అని అంటే, మా ఫాదర్కి మీరు చెప్పి చెల్లూరులో మీరు పెట్టించిన స్కూల్లో నేను చదువుకొని కానిస్టేబుల్ అయినాను సార్. అదేవిధంగా తమరి తమరు పుట్టి పెరిగిన ఊరికి అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా అయినాను సార్. మీకు మా కుటుంబం మొత్తం రుణపడి ఉంటాం సార్. సార్, మీరు ఇరవై సంవత్సరాల క్రితం సీఎం కాకుండా ఉంటే ఈరోజు భారతదేశంలో పోలీసులో ఆన్లైన్ ఎఫ్ఐఆర్ అనేది ఉండి ఉండేది కాదు సార్. మొట్టమొదటి భారతదేశంలో ఆన్లైన్ ఎఫ్ఐఆర్ అనేది మన ఆంధ్రప్రదేశ్ పోలీసు మాత్రమే ఎంట్రీ చేశాం సార్. అదేవిధంగా సార్, ఇతర స్టేట్లకు మేము అసోసియేషన్ పని మీదగానో డ్యూటీల మీదగానో వెళ్ళినప్పుడు సార్, అక్కడ పోలీసులు మీకేమండి బ్రహ్మాండమైన సీఎం గారు ఉన్నారు అనే గర్వం మాకు, మీరు సీఎం అయిన దానివల్ల మాకు చాలా గర్వంగా ఉంది సార్. అదేవిధంగా సార్.